నంద్యాల పట్టణంలోని నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆపద్బాంధవ సేవా సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు చెక్కులు పంపిణీ చేశారు. నంద్యాల పట్టణంలోని నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆపద్బాంధవ సేవా సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆపద్బాంధవ సేవా సొసైటీ అధ్యక్షుడు గోళ్ళ సుదర్శనం, సెక్రటరీ ఎలుకూరి సురేష్, నందబాబు, మేడం రామ్ సుబ్బయ్య, ముఖ్య అతిథిగా J S W cements C S R head G Ravikumar, ఆపద్బాంధవ సేవా సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. ఆపద్బాంధవ సేవా సొసైటీ అధ్యక్షుడు గోళ్ళ సుదర్శనం, సెక్రటరీ ఎలుకూరు సురేష్లు మాట్లాడుతూ ఇరవై మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు మూడు లక్షల ఇరవై వేల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కౌన్సిలింగ్ తర్వాత ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ విద్యార్థులకు కూడా ఆర్థిక సహాయం అందజేస్తామని తెలిపారు. విద్యాపరంగా ఉన్నతంగా ఉండి ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు తమ సంస్థ ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. కుల మతాలకు అతీతంగా ఆపద్బాంధవ సేవా సొసైటీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుందని తెలిపారు.
గత పదహైదు సంవత్స గత పది సంవత్సరాలుగా విద్యార్థులుగా చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకు డబ్బులు ఇవ్వడమే కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన అవసరాలు అన్నీ తీరుతా ఉన్నాయా లేదా అని దానికోసం ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆపద్బాంధవ స్టూడెంట్స్ అని చెప్పేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆ విధంగా కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంటర్ స్టూడెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్ స్టూడెంట్స్కే కాకుండా బీటెక్, ఎంబీఏ, డాక్టరు అన్ని కోర్సులకు కూడా వారి కాలేజ్ ఫీజెస్కు వాటికి ఈ ఆపద్బాంధవ సేవా సొసైటీ నుంచి సహకారం అందుతూ ఉంది. ఈ సహకారము ఇంకా కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. అవసరమైతే మెంబర్స్ కంట్రిబ్యూట్ చేసుకుంటూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ సేవా సంస్థలో డెడికేషను, కోఆపరేషన్ చాలా గొప్పగా ఉన్నాయి కాబట్టి దీని గురించి మనం చాలా హ్యాపీగా, ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నలాగే ఈ సంవత్సరం కూడా ఆపద్బాంధవ సేవా సొసైటీ ప్రస్తుతం ఈ రోజు ఇరవై మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు దాదాపు నాలుగు లక్షల రూపాయల దాకా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ రోజు వచ్చిన విద్యార్థులు ఉన్నత విద్యల్లో ఇంకా రాణించి జీవితంలో అత్యున్నత శిఖరాలకు ఎదిగి మంచి ఒక గౌరవప్రదమైన జీవితాలన్నీ జీవితాలను పొందాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
J S W cements C S R head G Ravikumar మాట్లాడుతూ ఆపద్బాంధవ సేవా సొసైటీ సభ్యులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అభినందనీయమని తెలిపారు.
ఆపద్బాంధవ సేవా సంస్థకు ముఖ్య అతిథిగా వచ్చేసి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుకోవడం చాలా సంతోషాన్ని మాకు నింపుతూ ఉంది.
నేను ఎక్కడా చూడలేదు ఈ రీతిగా, ఈ విధంగా ఆ, ఉన్నతమైనటువంటి స్టడీస్ చదివేటటువంటి బిడ్డలకు అందరికీ కూడా ఆ, వీళ్ళు సహకారంగా నిలబడి అద్భుతమైనటువంటి సేవ జరుపుతూ ఉన్నారు. సో దీన్ని చిన్న నేను ఎంతగానో నేను సంతోషంగా భావిస్తూ, నేను వెళ్ళే ప్రతి ప్రాంతంలో కూడా ఈ సేవా సంస్థ గురించి మాట్లాడవలసిన పరిస్థితి వచ్చేటట్లుగా ఇక్కడ సేవలు జరుగుతూ ఉన్నాయి. సో నేను హృదయపూర్వకంగా నేను అప్రిషియేట్ చేస్తూ నేను thanks తెలియజేస్తూ ఉన్నాను.